Welcome to APTODAY NEWS. Alluri జిల్లా అరకులోయ వైసిపి గిరిజనులకు పెద్దపీట వేసింది మంత్రి గుడివాడ. ముఖ్యమంత్రి జగన్ కు పులివెందుల ఒక కన్ను అయితే గిరిజన ప్రాంతాలన్నీ మరో కన్ను అని మంత్రి గుడివాడ అన్నారు. పల్లపు ప్రాంతాలతో సమానంగా అభివృద్ధి పరచడమే కాకుండా మెడికల్ కాలేజీలు, యూనివర్సిటీలు రెండు గిరిజన జిల్లాలు ఇచ్చిన ఘనత సీఎం జగన్ పై దక్కుతుందని ఆయన అన్నారు. పార్టీ కోసం చిత్తశుద్ధితో పనిచేసిన వారిని పార్టీ తప్పక గుర్తిస్తుందని హుకుంపేట జడ్పీటీసీగా ఉన్న రేగం మత్స్యలింగం ఈ రోజు అరకు ఎమ్మెల్యేగా అభ్యర్థిగా నియమించడమే అందుకు నిదర్శనం అన్నారు. జగన్మోహన్ రెడ్డి మళ్లీ అధికారంలోనికి రావటం అనేది ఈ రాష్ట్రానికి చారిత్రక అవసరమని మంత్రి అన్నారు. గిరిజన ప్రాంతంలో ఫ్యాన్ గుర్తు తప్ప వేరొక పార్టీ గుర్తుకు ప్రజలు తెలియదని, అందువలన ఇతర పార్టీల గురించి ఇక్కడ ప్రస్తావించవలసిన అవసరం లేదని ఆయన అన్నారు. ఉత్తరాంధ్ర సమన్వయకర్త ఎంపీ సుబ్బారెడ్డి మాట్లాడుతూ, తన పుట్టినరోజును కూడా సీఎం జగన్ చింతపల్లిలో గిరిజన విద్యార్థిని విద్యార్థుల మధ్య జరుపుకొని వారికి సంతోషపరిచేందుకు బహుమానంగా ల్యాప్టాప్ ఇచ్చారన్నారు. గిరిజన అభివృద్ధి కోసం రాజశేఖర్ రెడ్డి ఒక అడుగు ముందుకు వేసి జగన్ 10 అడుగులు ముందుకేశాడని అన్నారు. దానిలో భాగంగానే బాక్సైట్ కి సంబంధించిన జీవో నంబర్ 97 రద్దు చేయడం జరిగిందని అన్నారు. గిరిజన ప్రజల కోసం ప్రత్యేక చట్టాలు చేశారన్నారు. త్వరలో జీవో నంబర్ 3 విషయంపై ఆలోచించి గిరిజనులకు అనుకూలంగా నిర్ణయం తీసుకుంటామని అన్నారు.
ఈ రోజు గిరిజన ప్రాంతాల్లో ప్రజల జీవన ప్రమాణాలు ఏ విధంగా మారాయి అనేది చరిత్రలో మిగిలిపోయే విధంగా చేసిన ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది. ఇంకా ముందు ఎప్పుడైనా చెప్పుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాకముందు గిరిజన ప్రాంతాల్లో ప్రజలు జీవన ప్రమాణాలు ఎట్లా ఉండేవి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక గిరిజన ప్రాంతాల్లో ప్రజలు జీవన ప్రమాణాలు ఎట్లా మారాయి అనేది చరిత్రలో మిగిలిపోయేలాగా చేసిన ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజుల్లో స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గిరిజన ప్రాంతాల ప్రజల కోసం ఎన్నో మేలు చేశారు. 1 of 70 act కూడా ఆయనే అప్పుడు ఆచరణలో తీసుకొచ్చి గిరిజన ప్రాంతాల ప్రజల హక్కులు కాపాడటం కోసం మొట్టమొదటిగా చర్యలు చేపట్టింది స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు. ఆయన గిరిజన ప్రాంత ప్రజల కోసం 4 అడుగులేస్తే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గిరిజన ప్రాంత ప్రజల హక్కులు కాపాడటం కోసం, వాళ్ళు ఆరోగ్యంగా సురక్షంగా ఉండటం కోసం 10 అడుగులు ముందుకేసిన ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నోసార్లు గిరిజన ప్రాంతాల్లో, పాడేరు, అరకు ప్రాంతాల్లో పర్యటించడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. గిరిజన ప్రాంతాల ప్రజలు ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు అని ఆయన ఎంతో దగ్గరగా చూడటం జరిగింది. అవన్నీ చూశాడు కాబట్టి గిరిజన ప్రాంతాల ప్రజల కోసం ప్రత్యేకంగా కొన్ని చట్టాలు చేసి కొన్ని సౌకర్యాలు చేసిన ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే జీవో నెంబర్ 97 రద్దు చేసి బాక్సైట్ అనేది గిరిజన ప్రాంతంలో ఎక్కడ కూడా ఒక తట్ట కూడా బాక్సైట్ ఎత్తడానికి లేదు. గిరిజన ప్రజల మనోభావాలు దెబ్బతినే విధంగా ఏ ప్రభుత్వం చర్యలు తీసుకోకూడదని జీవోను రద్దు చేసిన ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా గిరిజన ప్రాంతాల్లో ప్రజలకి తరచూ అంటువ్యాధులు, విషజ్వరాలు వస్తుంటాయి. వాళ్ళ ప్రాణాలు కాపాడాల్సిన ప్రథమ కర్తవ్యం ప్రభుత్వాన్ని అని చెప్పి గిరిజన ప్రాంతాల్లో ప్రజల కోసం సాక్షాత్తు పాడేరులో medical college, super speciality hospital సుమారు 500 కోట్ల రూపాయలతో నిర్మాణం చేసి రాబోయే 2 నెలల్లో ప్రారంభోత్సవం కూడా చేసుకొని గిరిజన ప్రాంత ప్రజలకు అంకితం చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నారు. కలెక్టర్ ఆఫీసుకు పోవాలన్నా, ఏ ఆఫీసుకు పోవాలన్నా వేల కిలోమీటర్లు, వందల కిలోమీటర్లు పోవాల్సిన పరిస్థితి ఉండేది. అటువంటి పరిస్థితి లేకుండా గిరిజన ప్రాంతంలో ఉన్న 7 నియోజకవర్గాలు ఒక్క జిల్లా కాదు 2 జిల్లాలు చేసి ఆ ప్రాంతంలోనే అధికారులందరూ నిరంతరం ఉండేటట్టుగా మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, 2 జిల్లాలు వాళ్ళకి అందుబాటులో తీసుకొచ్చిన ఘనత కూడా మన ముఖ్యమంత్రి. మనందరం అండగా ఉండాల్సిన అవసరం ఉంది. మరీ ముఖ్యంగా గిరిజన ప్రాంతాల ప్రజలకు ఒకటైతే ఆలోచించుకోవాలి, ఈ ప్రభుత్వం చేస్తున్న మేళ్ల వల్ల పింఛన్లు కానివ్వండి, ఎందుకంటే గిరిజన ప్రాంతాల్లో పింఛన్లు ఏ విధంగా అందుతాయో, ఇదివరకు ఎట్లా అందుతున్నాయో, ఇప్పుడు ఎంత అందుతున్నాయో చూసుకోవాలి. మీరు ఒకసారి ఆలోచించుకోవాలి.